Welcome to S T R News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వాస్క్యులార్ సర్జరీ ద్వారా అత్యవసర పరిస్థితుల్లో డీవీటీ రోగి ప్రాణాలను కాపాడిన మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్య బృందం. శరీరంలో లోతైన నరాల్లో, అది కూడా సర్వసాధారణంగా కాళ్లలో రక్తం గడ్డకట్టినప్పుడు thrombus, deep vein thrombosis D V T వస్తుంది. దీనివల్ల కాళ్ళు వాస్తాయి, బాగా నొప్పి పుడుతుంది. కొన్ని సందర్భాల్లో దీనికి సంబంధించిన లక్షణాలు పైకి కనిపించకపోవచ్చు కూడా. డీప్ వెయిన్ థ్రాంబోసిస్ కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకంగా మారవచ్చు. నరాల్లో ఏర్పడిన రక్తపు గడ్డలు విడిపోయి రక్త ప్రవాహంలో కలిసిపోయి శరీరంలో మరో చోటికి చేరుకోవచ్చు. ఆ సందర్భంలో అవి ఊపిరితిత్తుల్లో ఇరుక్కుపోయి రక్త ప్రవాహాన్ని నిరోధించే అవకాశం ఉంటుంది. దీన్ని పల్మనరీ ఎంబోలిజం అంటారు. డీవీటీ మరియు పల్మనరీ ఎంబోలిజం ఒకేసారి సంభవించినప్పుడు దాన్ని థ్రాంబో ఎంబోలిజం అంటారు. సరైన సమయంలో దీన్ని గుర్తించి సరైన చికిత్స చేయకపోతే రోగి ప్రాణాలు పోవచ్చు. వాస్కులర్ సర్జరీ ఆశాకిరణం మలక్పేట్ యశోద హాస్పిటల్స్. అద్భుతమైన వైద్య నైపుణ్యం మరియు మానవీయ సంరక్షణ నైపుణ్యంతో యశోద హాస్పిటల్స్ ప్రముఖ కన్సల్టెంట్ వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జన్ అయిన డాక్టర్ రంజిత్ కుమార్ ఆనందసు అత్యవసర స్థితిలో ఉన్న మహబూబ్ నగర్కి చెందిన ఓ డీవీటీ రోగికి సకాలంలో సరైన చికిత్స చేసి అతని ప్రాణాలను కాపాడారు. శస్త్రచికిత్స అనంతరం రోగి కోలుకుంటున్న తీరును మలక్పేట్ యశోద వైద్య బృందం ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షించింది. నిపుణులైన యశోద ఆసుపత్రి వైద్య బృందం సాధిస్తున్న అద్భుతమైన విజయాలకు, అందిస్తున్న అంతర్జాతీయ స్థాయి అత్యాధునికమైన వైద్య సేవలను ఈ కేసు మరో చక్కటి ఉదాహరణ. హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రిలో మాత్రమే కాక యశోద ఆసుపత్రి అన్ని శాఖల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, నిపుణులైన యశోద వైద్య బృందం ద్వారా అత్యంత క్లిష్టతరమైన జబ్బులు, వ్యాధులను కూడా చికిత్స జరుగుతుందని మలక్పేట యశోద hospitals director Goruganti Pavan, unit head K Srinivasa Reddy, general manager Srinivas Chidura తెలిపారు. మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్లు: ఏ వాసు కిరణ్ రెడ్డి nine seven zero five double seven one two three zero, double nine four triple nine eight three seven eight. మీ ఎస్టీఆర్ న్యూస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కాళ్ళల్లో రక్తం గడ్డగట్టిన ఇంజెక్షన్ థెరపీ ద్వారానే ఒక రక్తనాళంలోకి వెళ్ళి ఆ క్లాట్ని లాగేసుకొని తీసుకొని బయటికి రావడం.
అలాగే కాకుండా ఇప్పుడు హార్ట్ బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం గడ్డ కడితే పెరాలసిస్ వస్తూ ఉంటుంది. సో అలాంటి రాకుండా కూడా కెరోటిడ్ సర్జరీ అంటాము. దాన్ని కూడా రెండు రకాలుగా చేస్తాం. బోత్ ఓపెన్ సర్జరీ అంటే ఇక్కడ ఓపెన్ చేసేసి మెడ దగ్గర ఓపెన్ చేసేసి క్లాట్ తీయడము. రెండవది చిన్నగా స్టెంట్ వేసి దాన్ని ఫిల్టర్ అంటే ఆ క్లాట్ పైకి వెళ్ళకుండా ఒక చిన్న జాలి పెట్టేసి స్టెంట్ వేయడం కూడా. అంటే you can come and contact us every second Wednesday at City Endoscan or Neha Shane Hospital.
Morning నుంచి ఐదు ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళాం. నుంచి నైన్ ట్వెల్వ్కి వెళ్ళాం. ట్వెల్వ్ తర్వాత జాయినింగ్ చేస్తున్నారు సార్ వాళ్ళు. చేసిన తర్వాత వన్ అవర్ టూ అవర్స్లో ఆపరేషన్ చేశారు. సాయంత్రం ఐసీయూకి తొలిచారు.
ఏ సిమ్టమ్స్తో వెళ్ళారు మీరు? అంటే
మార్నింగ్ బాగానే ఉంది, కాలు బాగా వాపు వచ్చింది సార్, వాపు వచ్చింది.
Yes.
ఆయాసం ఇట్లా ఏం ఏం లేకుండే, నొప్పి ఉన్నది అంత. కాలు వాపు వచ్చి మొత్తం కన్ను క్రాక్ లాగా అయ్యి నీరు వచ్చి బుగ్గలాగా వచ్చింది.
సర్జరీకి సంబంధించిన ఖర్చు అంతా కూడా రీజనబుల్?
ఏం మాది సార్, ఒక టెన్ ల్యాక్స్ వరకు అయింది, టెన్ ల్యాక్స్ వరకు అయింది.
మీకు ఎంత?
పేరు Doctor Ranjith Kumar, vascular and endovascular surgeon, Yashoda Hospitals, Malakpet. So ఈ పేషెంట్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే డీవీటీ అంటారు. డీవీటీ అంటే లోపల ఉండే రక్తనాళాల్లో కింద నుండి మళ్ళీ హార్ట్కి తీసుకెళ్లే రక్త సరఫరాలో రక్తనాళాల్లో బ్లాక్స్ అవడం. సో ఈ బ్లాక్స్ అనేవి మనకు మామూలుగా మోకాల కింద వరకే రావచ్చు, మనకి తొంటి వరకు రావచ్చు, లేదంటే కిడ్నీల వరకు వెళ్ళొచ్చు. కొన్నిసార్లు ఈ క్లాట్ ఊడిపోయి లంగ్స్కి వెళ్ళి ఆయాసం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా అలాంటి పరిస్థితి జరిగితే దాన్ని పల్మనరీ ఎంబాలిజం అంటారు. అది సిమ్టమాటిక్ అంటే పేషెంట్కి ఆయాసం వచ్చి హార్ట్ రేట్ పెరిగి అలాంటి సిమ్టమ్స్ ఉన్న వచ్చేది లక్షలో ఒకరికి అలానే వస్తూ ఉంటుంది. సో మన పేషెంట్ కూడా అలానే ప్రజెంట్ అయ్యారు. మనకి రెండు రోజుల నుండి ఆ ప్రాబ్లంతో తిరుగుతూ ఉన్నారు, మల్టిపుల్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు. సో వాళ్ళు ఎవరు రెడీగా లేకుండే తీసుకోవడానికి. సో ఫైనల్లీ మన దగ్గరకు వచ్చారు యశోద హాస్పిటల్స్ మలక్పేట్. సో రాగానే మనం వెంటనే ఆ క్లాట్, కాళ్ళల్లో క్లాట్ ఉంది అని డయాగ్నోజ్ చేసాము. చేసిన వెంటనే ఒకవేళ ఆ క్లాట్ ఆయన సిమ్టమ్స్ని బట్టి, ఇన్ the sense ఆయన హార్ట్ రేట్ ఎక్కువగా ఉండడం, బీపీ లో ఉండడము, ఫీవర్, అన్ని సిమ్ట అన్ని ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్న కండిషన్లో వచ్చారు. సో మనం వెంటనే ఫస్ట్ ఏం చేసాము, ఆ క్లాట్ ఏమైనా లంగ్స్కి కానీ వెళ్ళిందా, వెళ్ళడం వల్లనే ఇవన్నీ ఎఫెక్ట్స్ అవుతున్నాయా లేదా అనేది రూల్ అవుట్ చేసుకున్నాం.
ఫార్చునేట్లీ ఆ క్లాట్ అనేది లంగ్స్కి అయితే వెళ్ళలేదు. కానీ మిగతా ఎవాల్యుయేషన్ అయిన తర్వాత తెలిసింది ఏంటంటే, అప్పుడప్పుడే స్టార్ట్ అయిన రెయినీ సీజన్ వల్ల కాళ్ళల్లో చిన్నగా క్రాక్స్ వస్తాయి కదా, మనందరికీ వస్తూనే ఉంటాయి తడికి ఉన్నప్పుడు పొలాల్లో తిరిగే వాళ్ళకి. సో ఆ క్రాక్స్ నుండి ఇన్ఫెక్షన్ అనేది కాలుకి స్ప్రెడ్ అయ్యి, ఆ ఇన్ఫెక్షన్ వల్ల బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యాయి. దాంతోపాటు కాళ్ళల్లో రక్తం కూడా గడ్డగట్టింది. సో ఇలాంటి క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు పేషెంట్ని మనం వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేసే సమయంలో వెంటనే క్యాత్ ల్యాబ్కి అనేది తీసుకెళ్ళడం జరిగింది. క్యాత్ ల్యాబ్కి తీసుకెళ్ళి ఆ క్లాట్ ఏమైనా లంగ్స్కి వెళ్ళిందా లేదా అనేది ఒక యాంజియోగ్రామ్ చేసాము. అందులో ఏ క్లాటు లేదని తేలింది. సో మనం చేసే సర్జరీ టైంలో కూడా కాళ్ళని అటు ఇటు కదిలిస్తాము, కట్ చేస్తాం కాబట్టి ఆ కట్ చేసే టైంలో కూడా ఆ క్లాట్ అనేది లంగ్స్కి వెళ్ళే ప్రమాదం ఉంది. సో అది జరగకుండా మనం ఒక జాలి లాంటిది ఫిల్టర్, ఐవీసీ ఫిల్టర్ అంటారు, అది జస్ట్ లోకల్ ఎనస్థీషియాలోనే చేస్తాము. ఒక జాలి పెట్టేసి ఆ క్లాట్ అనేది లంగ్స్కి వెళ్లకుండా చేసేసి వెంటనే ఇమీడియట్గా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళాము. ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి ఆయనకున్న ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో మొత్తం క్లియర్ చేసాము. ఆయనకున్న ఇన్ఫెక్షన్ ఎంత డీప్గా వెళ్ళిందంటే ఆల్మోస్ట్ మోకాల కింద బోన్ కూడా మొత్తం ఎక్స్పోజ్ అయింది. కాలు మోకాల కింద నుండి వేళ్ల వరకు మొత్తం చర్మము కండ మొత్తం పోయింది. ఆల్మోస్ట్ బోన్ వరకు ఎక్స్పోజ్ అయింది. అండ్ చుట్టూ ఒక సెంటీమీటర్ చర్మం కూడా లేదు. సో అలా ప్రొసీజర్ అంతా అయిన తర్వాత మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేసాము. ఐసీయూలో వెంటిలేటర్ సపోర్ట్తో, అంటే వెంటిలేటర్ ట్యూబ్ పెట్టకుండా వెంటిలేటర్ సపోర్ట్తో మెషిన్ పెట్టి ఆక్సిజన్ని సప్లై చేసాము. సో ఫైవ్ టు సిక్స్ డేస్లో తను కోలుకొని వార్డుకి అయితే షిఫ్ట్ అయ్యారు. సో ఆఫ్టర్ that ఒక వన్ వీక్ తర్వాత పేషెంట్ డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన తర్వాత రెగ్యులర్గా డ్రెస్సింగ్స్ చేసుకుంటూ, మెషిన్ డ్రెస్సింగ్ ఉంటుంది, స్పెషల్ డ్రెస్సింగ్ అది. అంటే ఒక్కసారి డ్రెస్సింగ్ పెడితే ఐదు రోజుల వరకు దాన్ని తీయాల్సిన అవసరం లేదు. అలాంటి డ్రెస్సింగ్స్ ఒక ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ చేసిన తర్వాత కండంతా వచ్చి బోన్ అంతా కవర్ అయిన తర్వాత ఇంకో కాలు నుండి చర్మం అంతా తీసి ఆ దానికి వేసామన్నమాట. ఈ ప్రాసెస్లో ఆయనకి ఎఫెక్ట్ అయిన కిడ్నీస్ అంటే క్రియాటినిన్ పెరిగింది. సో దానికి నెఫ్రాలజిస్ట్ సహాయం తీసుకొని ఆయన మేనేజ్ చేశారు. ఐసీయూలో మన ఇంటెన్సివిస్ట్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ మలక్పేటలో చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కూడా సపోర్ట్తో we have five డేస్లో తన ఐసీయూ నుండి బయట అయితే పడేయగలిగాం. అలాంగ్ విత్ this ఆయన హార్ట్ పైన కూడా ఎఫెక్ట్ పడింది. Almost one twenty one thirty heart rate almost ఒక సిక్స్ టు ఎయిట్ డేస్ ఉంది. మన cardiologist, senior most cardiologist Pavan sir వాళ్ళందరూ ఉండే, so with their team support ఐదు రోజుల్లో బయటికి రాగలిగాడు. After that it was like cake walk లాగానే అయిపోయింది ఆయన ట్రీట్మెంట్ కూడా. ఆ తర్వాత స్కిన్ గ్రాఫ్టింగ్ చేయడమే కానీ, తర్వాత వేసిన జాలి అలాగే ఉంటే అతుక్కుపోయి ఉంటుంది, మళ్ళీ తీయడానికి రాదు. సో ఆరు వారాల తర్వాత ఆయన సర్జరీ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫిల్టర్ని కూడా తీసేసి తీ- తీసేయడం జరిగింది. అండ్ ప్రొసీజర్ అయిన ఒక వన్ వీక్ తర్వాత నుండి he was able to walk. So in gist, ఇది patient condition. Now he is before us, absolutely normal and walking.
Krishna Reddy గారు, పేషెంట్ పేరు కృష్ణారెడ్డి గారు.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.